youtuber Harsha సాయిపై నటి ఫిర్యాదు, పెళ్లి పేరుతో మోసం చేశాడని ఫిర్యాదు చేసింది. ఫేమస్ తెలుగు youtuber Harsha సాయిపై ఓ యువతి ఫిర్యాదు చేసింది. బిగ్ బాస్ ద్వారా ఫేమ్ అయిన ఓ నటి తనను పెళ్లి చేసుకుంటానంటూ తనను మోసం చేశాడంటూ హైదరాబాద్ నర్సింగి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. అడ్వకేట్తో కలిసి పిఎస్కి వచ్చిన నటి పోలీసులకు ఫిర్యాదు చేసింది. హర్షసాయితో పాటు అతని తండ్రి రాధాకృష్ణపై కూడా ఫిర్యాదు చేయడం గమనార్హం. ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు యువతి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఆమె దగ్గర రెండు కోట్లు తీసుకుని మోసం చేసినట్లుగా ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. తాను సంపాదించిన సొమ్ములో కొంత పేదలకు పంచిపెడుతూ పాపులారిటీ పొందిన హర్షసాయిపై అనేక విమర్శలు కూడా ఉన్నాయి. అక్రమ బెట్టింగ్ యాప్స్ను హర్షసాయి ప్రమోట్ చేస్తూ కోట్లు సంపాదించినట్లు గత కొంతకాలం విమర్శలు వస్తున్నాయి. పెళ్లి పేరుతో మోసం. యూట్యూబ్ చూసే ప్రతి ఒక్కరూ ఏదో సమయం హర్షసాయి వీడియోలు చూసే ఉంటారు. మొదట్లో youtuber కెరియర్ బిగిన్ చేసిన హర్షసాయి వెరైటీ కాన్సెప్టులు, క్రియేటివ్ థాట్స్తో రీల్స్ వీడియోలు, షార్ట్స్ వీడియోలు చేసి బాగా పాపులర్ అయ్యాడు. దీంతో సోషల్ మీడియాలో హర్షసాయికి బాగా ఫాలోయింగ్ ఏర్పడింది. త్వరలో వెండి తెరపై కూడా అడుగు పెట్టబోతున్నాడు హర్షసాయి. మెగా పేరుతో ఓ పాన్ ఇండియా రేంజ్ సినిమాలో లీడ్ రోల్లో హర్షసాయి నటిస్తున్నాడు. ఇటీవలే ఈ సినిమా టీజర్ను కూడా లాంచ్ చేశారు. తాను సంపాదించిన సొమ్ముతో కొంత పేదలకు పంచిపెడుతూ పాపులారిటీ పొందిన హర్షసాయిపై అనేక విమర్శలు కూడా ఉన్నాయి. అక్రమ బెట్టింగ్ యాప్స్ను హర్షసాయి ప్రమోట్ చేస్తూ కోట్లు సంపాదించినట్లు గత కొంతకాలం విమర్శలు కూడా వచ్చాయి. ఇప్పుడు తాజాగా పెళ్లి పేరుతో హర్షసాయి మోసం చేశాడంటూ ఓ యువతి ఫిర్యాదు చేయడంతో మరోసారి వార్తల్లోకి ఎక్కాడు హర్షసాయి. అయితే ఈ వ్యవహారంపై ఇంకా స్పందించలేదు హర్షసాయి. తనను ప్రేమ పెళ్లి పేరుతో మోసం చేశాడని సదరు యువతి నర్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. హర్షసాయితో పాటు అతని తండ్రి రాధాకృష్ణపై కూడా ఆ యువతి ఫిర్యాదు చేసిందని తెలుస్తుంది. హర్షసాయిపై ఫిర్యాదు చేసేందుకు ఏకంగా అడ్వకేట్ సహా నర్సింగి పిఎస్కు వచ్చింది ఆ యువతి. పెళ్లి చేసుకుంటానని రెండు కోట్లు తీసుకున్నాడని ఆమె ఆరోపిస్తుంది. ఇదిలా ఉండగా ఆ యువతి కూడా పాపులర్ పర్సన్ అని తెలుస్తుంది. బిగ్ బాస్లోనూ ఆమె పాల్గొందని తెలుస్తుంది. బాధిత యువతి హర్షసాయితో కలిసి ఓ సినిమా కూడా నిర్మించినట్లు సమాచారం. ఆమెకు సొంత ప్రొడక్షన్ కూడా ఉంది. శ్రీ పిక్చర్స్ బ్యానర్లో హర్షసాయి హీరోగా మెగా అనే మూవీని బాధితురాలు నిర్మించారట. బాధిత యువతి బిగ్ బాస్ ఓటీటీ కంటెస్టెంట్గా చేశారు.